జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారు మనకు ఒక కథని వినిపించబోతున్నారు. ఈ కథను బట్టి మీకు ఏమర్థమైందో మీరు తప్పకుండా కామెంట్ బాక్స్లో ఒక చిన్న మెసేజ్ మాత్రం పెట్టండి. ఒక వ్యక్తి రాత్రి పడుకునే ముందు తన రీడింగ్ టేబుల్పై తలపెట్టి అలా కూర్చొని నిద్రపోతున్నాడు. అప్పుడు అతని భార్య అతనిని మంచం మీద పడుకొని నిద్రపో అని చెప్పాలని వచ్చింది. అప్పుడు ఆమె దృష్టి అతని చేతిలో ఉన్న పెన్నుపై, అతని ముందున్న రైటింగ్ ప్యాడ్పై పడింది. దాని మీద ఏదో రాసి ఉంది. ఆమె తన భర్తను కదిలించకుండా ఆయన రాసిన దాన్ని నిశ్శబ్దంగా చదవసాగింది. అందులో ఇలా ఉంది: గత ఏడాది నాకు మోకాలు సర్జరీ జరిగింది. మూడు నెలలు మంచం మీదే గడపాల్సి వచ్చింది. ఈ సంవత్సరం నాకు అరవై ఏళ్ళు నిండి నాకెంతో ఇష్టమైన ఉద్యోగం నుంచి రిటైర్ కావాల్సి వచ్చింది. నేను ముప్పై ఏళ్ళు ఈ కంపెనీలో రాత్రనగా పగలనగా కష్టపడి పనిచేసి కంపెనీ అభివృద్ధిలో పాలుపంచుకున్నాను. ఆ కంపెనీతో నాకెంతో అనుబంధం ఉంది. దానితో ఇక రుణము అనేది తీరిపోయింది. ఈ సంవత్సరం మా నాన్నగారి మరణం నా జీవితంలో విషాదము అనేది నింపింది. ఈ సంవత్సరం నా కొడుకు కారు ప్రమాదం వల్ల మంచం పట్టి మెడికల్ ఎగ్జాము అనేది ఫెయిల్ అయ్యాడు. ఈ విధంగా జరుగుతూ ఉంది. ఎన్నాళ్ళుగానో నాకు సేవ చేసిన నా ప్రియమైన కారు ఎందుకు పనికి రాకుండా పోయింది. దేవుడా, ఈ సంవత్సరంలో ఎన్నో భయంకరమైన అనుభవాలు ఇచ్చావు. ఇలా చివరి వరకు చదివిన ఆమె నిశ్శబ్దంగా ఆ రైటింగ్ ప్యాడ్ను తీసుకొని బయటికి నడిచింది. కాసేపటి తర్వాత ఆమె వచ్చి ప్యాడ్ను అక్కడే పెట్టి వెళ్ళిపోయింది. ఆయనకు మెలకువ వచ్చింది. తన చేతిలో ఉన్న పెన్ను టేబుల్ మీద ఉన్న రైటింగ్ ప్యాడ్ చూసుకున్నాడు. దాని మీద తను రాసింది కాకుండా ఇంకేదో రాసి ఉండడం గమనించి చదవడము అనేది ప్రారంభించాడు. అందులో ఇలాగా రాసి ఉంది: గత సంవత్సరం నాకు మోకాలు సర్జరీ జరిగి నన్ను ఎంతో కాలంగా బాధించిన మోకాలు నొప్పి నుండి శాశ్వతంగా ఉపశమనము అనేది లభించింది. ఈ సంవత్సరం నాకు అరవై ఏళ్ళు నిండాయి. సంపూర్ణ ఆరోగ్యంతో నేను రిటైర్ అయినందుకు ఆనందంగా ఉంది. ఇక నా పూర్తి సమయాన్ని నా కుటుంబంతో సంతోషంగా గడుపుతాను.
ఈ సంవత్సరంలో మా నాన్నగారు తొంభై ఐదేళ్ల వయసులో ఎవరితోనూ చేయించుకోకుండానే, ఎలాంటి ఇబ్బంది లేకుండానే ప్రశాంతంగా సహజ మరణము పొందారు. ఈ సంవత్సరం నా కొడుక్కి పునర్జన్మనిచ్చింది కారు. ప్రమాదంలో కారు నుజ్జైన నా కొడుకు ప్రాణాలతో బయటపడ్డారు. కారుకి వచ్చిన ఇన్సూరెన్స్ డబ్బులతో మరో కొత్త కారు కొనుక్కున్నాను. హే భగవాన్, ఈ సంవత్సరం ఎంతో సంతోషాన్ని మిగిల్చావు. ఈ సంవత్సరము ఎంతో అద్భుతంగానే నా జీవితాన్ని ముగించావు. అంతా చదివిన ఆయన చుట్టూ ఓసారి చూశాడు. కర్టెన్ వెనకాల తన భార్య నీడను గమనించి జరిగింది అర్థం చేసుకున్నాడు. తన భార్యను మనసులోని అభినందించుకున్నాడు. ఇలా నా భార్య చేత నా కళ్ళు తెరిపించావా స్వామి అంటూ భగవంతునికి తన కృతజ్ఞతలు తెలుపుకుంటూ సంతృప్తిగా నిట్టూర్చాడు. చాలా వరకు సమస్యలు మన ఆలోచన దృక్పథం నుంచే ఉద్భవించినవి. మన ఆలోచన దృక్పథం పాజిటివ్గా ఉంటే ఎంతటి సమస్య అయినా దూదిపింజలా తేలికైపోతుంది. కానీ నెగిటివ్ ఆలోచనలు చిన్న చిన్న సమస్యను కూడా భూతద్దంలో చూపించి మనశ్శాంతిని దూరం చేస్తాయి. అందమైన జీవితం కోసం పాజిటివ్గా ఆలోచించడము అనేది అలవర్చుకుందాము. ఇదండి అమ్మవారు మనకిచ్చే చెప్పిన కథ. ఈ కథ ద్వారా మనకి అర్థమయ్యేది ఏమిటి అంటే, మనము ప్రతి విషయాన్ని నెగిటివ్గా ఆలోచించి భూతద్దంలో పెట్టి చూస్తే ఏదైనా సరే మనకి కష్టతరంగానే, చాలా బాధాకరంగానే ఉంటుంది. కానీ ప్రతి విషయాన్ని కూడా మనము పాజిటివ్ యాటిట్యూడ్లో కనుక మనం చూడగలిగితే అంతా కూడా పాజిటివ్ దృక్పథము అనేది ఏర్పరచుకోవడము కొంత కష్టమైనా కూడా తప్పకుండా మనము పాజిటివ్ యాటిట్యూడ్లో ప్రతిదీ కూడా ఆలోచించగలిగితే ఆ ఆలోచన అనేది మనకి తప్పకుండా మంచి మార్గాన్ని చూపిస్తుంది. జీవితంలో ఇంకా ముందుకు సక్సెస్ అనేది తీసుకొస్తుంది. ఇదేనండి ఈరోజు అమ్మవారు మనకు అందించే సారాంశం. ఇది అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అర్థమైతే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత.